భగవంతుడు చెప్పిన మార్గంలో, గురువు గారు చెప్పిన మార్గంలో భక్తియుత సేవలో ఉంటాడో అతడు శీఘ్రమే ధర్మాత్ముడై శాశ్వతమైన శాంతిని పొందుతాడు. మనం ఇంకా శాంతి పొందడం లేదంటే, శాంతి అంటే అమ్మాయి అంటున్నాం, శాంతి అంటే పీస్, పీస్ ఇంకోటి ఏమో అనుకున్నాం. సో మనకి ఇంకా శాంతి రాలేదు, మనం ఇంకా నిలకడగా లేదు, ఆడ ఈడ తలదూర్చేది, వాడేం చేస్తున్నాడు వీడేం చేస్తున్నాడు, మన బుద్ధి మారలేదు. ప్రాబ్లం ఏంటంటే మనం ఇంకా స్టేజ్కి రాలేదు సార్, స్టేజ్కి రాలేదు, మనం ధర్మాత్ములు కాలేదు, మనం దురాత్మగానే ఇంకా బతుకుతున్నాము. పైన చూసేదానికి ఏదో వేరే, అది వేరే. శీఘ్రమే ధర్మాత్ముడై శాశ్వతమైన శాంతిని పొందుతాడు. ఓ కుంతిపుత్ర, నా భక్తుడు ఏనాడు నశించడని ధైర్యంగా ప్రకటించు. భగవంతుడు అంటున్నాడు, ఓ అర్జున, నా భక్తుడికి ఏనాడు నాశనం ఉండదు అని చెప్తున్నాడు. ఎందుకు భగవంతుడు ఆయన చెప్పడం లేదు, అర్జున్ చేత నువ్వు చెప్పు అంటున్నాడు. భగవంతుడే చెప్పచ్చు కదా, ఏ నా భక్తుడు నాశనం లేదని ఆయన చెప్పచ్చు కదా, కానీ అర్జున నువ్వు చెప్పు అంటున్నాడు. ఒక్కొక్కసారి భగవంతుడు ఆయన ఏమన్నా ప్రామిస్ చేస్తే ఆయన సొంత భక్తుడి కోసం ప్రామిస్ దాన్ని పక్కన పెట్టేస్తాడు. ఆయన సొంత భక్తుడి కోసము ఆయన ప్రామిస్ని కావాలంటే ఉల్లంఘిస్తాడు. కానీ ఆయన భక్తుడు ఏమన్నా ప్రామిస్ చేశారనుకోండి, భగవంతుడు దాన్ని నిలబెట్టడం కోసం ఏమైనా చేయగలడు. మహాభారతంలో చూస్తే మనకు బోలెడు. కృష్ణుడు ఏం చెప్పాడు స్టార్టింగ్లో? నేను ఆయుధాన్ని చేపట్టను, నా నారాయణ సేని కృతవర్మ దానికి ఇన్ఛార్జు, సేనాధిపతి, ఆయనతో సహా నేను 1,00,000 మంది ఉంటారు దాంట్లో సేనలో. కృష్ణుని యొక్క ఆర్మీ 1,00,000 మంది, నారాయణ సేన అంటారు. దానికి ఎప్పుడు పరాజిత అనేది ఉండదు, ఓటమని నేను చూడలేదు. అలాంటి సేన ఒక సైడ్ ఉంటుంది, నేను ఒక సైడ్ ఉంటాను, కానీ నేను ఆయుధాన్ని చేపట్టను అని చెప్పాడు. దుర్యోధనుడు ఏం చేశాడు? కృష్ణుడు ఆయుధం పట్టుకున్నాడు, ఇంకేం చేసుకుంటావు అని. కృష్ణునితో నాకేం పని, దుర్యోధనుడు కదా, దుష్ట బుద్ధితో ఆలోచించాడు. కృష్ణునితో నాకేం పని, ఆయన సేన ఉంటే ఆయన చేసుకోవద్దని పట్టుకొని హ్యాపీగా వెళ్ళిపోయాడు. అర్జునుడు నువ్వు ఉంటే చాలు కృష్ణ, కృష్ణ నీ సేన వద్దు, నాకేమవద్దు, నువ్వు ఉంటే నాకు చాలు కృష్ణ. అది భక్తుడి యొక్క లక్షణం. ఆ భక్తుడు భక్తుని యొక్క ఎనర్జీలను ఎంజాయ్ చేయాలని చూస్తాడు, భగవంతునికి సంబంధించినవి దాన్ని పొందాలని చూస్తాడు, భగవంతునితో పని లేని. భక్తుడికి నాకేం అవసరం లేదు, నువ్వు ఉంటే చాలు కృష్ణ.
సో భగవంతుడు ప్రామిస్ చేసి, నేను ఆయుధం పట్టను, నేను జస్ట్ ఊరికే ఉంటాను. ఫైనల్గా ఎప్పుడైతే అర్జునుడికి చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్ వచ్చిందో, మన భీష్మదేవుల వాళ్ళు ప్రాక్టికల్గా ఆయన్ని ఓడించి మరి పతనాదినికి వచ్చే సమయంలో కృష్ణుడు ఏం చేశాడు? కిందకి దిగి ఆ రథం చక్రం తీసుకొని ఫుల్ ఫాస్ట్గా భీష్మదేవుని చంపేస్తాను, వదలను అని చెప్పాడు. సో మళ్ళీ భీష్మదేవుడు కూడా ఒక ప్రామిస్ చేశాడు, ఎంతవరకు కృష్ణుడు ఆయుధం పట్టడో ఈరోజు అర్జున్ నేను వదలను అనేసి. లాస్ట్ కృష్ణుడు ఆయుధం పట్టుకొని పోయాడు, అప్పుడు ఆయన ఆయుధాలు వాడికి ఇచ్చేసాడు, వదిలేశాడు. ఈ భగవంతునికి భక్తులకు మధ్యలో ఉండే ఆ రెసిప్రొకేషన్. సో ఇక్కడ చెప్తున్నాడు, మనం జస్ట్ భక్తిలో ఎప్పుడు మన కాన్షియస్నెస్ ఎప్పుడు మనం భక్తిలో ఉండాలి. ప్రభుపాదుల వాళ్ళు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు, భాగవతంలో ఉంది ఈ ఎగ్జాంపుల్. మనము మెటీరియల్ కాన్షియస్నెస్లో ఉంటాం, భౌతిక చైతన్యంలో ఉంటాం. ఈ భౌతిక చైతన్యం ఎలాంటిదంటే దాన్ని ఇంగ్లీష్లో స్టూల్ కాన్షియస్నెస్ అంటారు. ప్రభుపాద లెక్చర్లో మన భాగవతంలో ఇక్కడ చెప్పారు. మనకి విలేజ్ల్లో చూస్తూ ఉంటాం కదా, ఈ చిన్నపిల్లలు రోడ్డు పైన అక్కడ ఇక్కడ టాయిలెట్ కూర్చుంటూ ఉంటారు. అది చూస్తే ఒకసారి చిన్నప్పుడు కడుపులో పురుగులు లేదా నులి పురుగులు అంటారు. దానికోసం ఏదో ఏదో తాగి వాళ్ళు, మనము ఇది ఉంది కదా, ఆ టాయిలెట్ ఆ గలీజ్ ఉంది కదా, దాని చిన్న పురుగులు తెల్లగా ఉంటాయి. ఇది ప్రభుపాద చెప్పిన ఎగ్జాంపుల్ ఎవరు రాశారు ప్రభుపాద, నేను విన్నాను కూడా చాలాసార్లు. ఈ నులి పురుగులు అనేసి దాన్ని అంటారు. దాన్ని ఎవరైనా బై ఛాన్స్ ఆ నులి పురుగుని తీసి బయటపడేస్తే అదేం చేస్తుంది? ఏం చేస్తుంది? అది మళ్ళీ ఆ టాయిలెట్లోకే పోతుంది. అదే ఆడ పక్కన హల్వా ఏమన్నా పెట్టి మంచి స్వీట్ పెట్టి దాని దగ్గర అది పోదు. అదేం చేస్తుంది? మళ్ళీ బ్యాక్ టు స్టూల్. దాన్ని స్టూల్ కాన్షియస్నెస్ అంటారు. మనం ఇక్కడ ఇస్కాన్కి వచ్చాం కృష్ణ కాన్షియస్నెస్ కోసం, కృష్ణుని పొందేదానికి ఇక్కడికి వచ్చాం. కృష్ణుని పొంది ఆ హైయెస్ట్ బెనిఫిట్ ఏదైతే ఉందో దాన్ని పొందాలనేసి మనం ఇక్కడికి వచ్చాం. కానీ మనం ఏం చేస్తున్నాం? ఇక్కడికి వచ్చినాక వాళ్ళ తప్పులు వీళ్ళ తప్పులు, వాడట్లా వీడట్లా, మన బిజినెస్సే కాదు. ఒక భక్తుడు ఉన్నాడు, వాని పైన అధికారి అథారిటీ వాళ్ళు తప్పులు పడితే దాన్ని రికమెండ్ చేయబడింది. నీ బిజినెస్ కాదు సార్.
నీ బిజినెస్ కాదు వాడట్లా వీడట్లా అనేది. నువ్వు ఎప్పుడైతే చేస్తావో ఫాల్ట్ ఫైండింగ్ అది ఇంకో ఫాల్ట్ యాక్చువల్. ఒకరిలో తప్పు పట్టేది అదొక పెద్ద తప్పు యాక్చువల్. అది నీ బిజినెస్ కాదు యాక్చువల్. దానికి కావాల్సిన అథారిటీ అనేసి ఒకటి ఉండాలి. సో మనం లాస్ట్ టైం డిస్కస్ చేసాం వైష్ణవ అపరాధాలు అనేసి. సో ఇది దుర్వాసముని మళ్ళీ అంబరీష్ మహారాజు గురించి డిస్కస్ చేసాం. సో దాని నుంచి మనకి పురాణాల్లో చెప్తుంది 6 రకాల అపరాధాలు మనం చేస్తాం. ఎస్పెషల్లీ వైష్ణవ అపరాధాలు. భక్తుల పట్ల 6 రకాలుగా మనం అపరాధాలు చేస్తామంట. స్కంద పురాణంలో Skanda Purana describe 6 different types of Vaishnava aparadhas. Skanda Purana అది శాస్త్రమా, మనం ఏదో ఓన్గా చెప్పుకోవాలి, మనకి ఇక్కడ మనకు తెలియదు అది. స్కంద పురాణంలో ఈ విధంగా 6 రకాల అపరాధాలు చేస్తూ ఉంటాం మనం. ఒకటి, one who kills a devotee. భక్తుల్ని ఎవరన్నా చంపితే, బ్రాహ్మణులను భక్తులను చంపితే అది పెద్ద క్షమించరాని అపరాధం. 2, వన్ who blaspheme devotees, దూషించడం, బ్లాస్ఫేమ్స్ దూషించడం. ఎవరైనా ఒక భక్తుని తప్పు పట్టడం కానీ, దూషించడం కానీ, చెయ్యి ఇలా చూపించడం కానీ చేస్తే అది పెద్ద మహా అపరాధం. ఈ స్కంద పురాణంలో మళ్ళీ మేము రోజు పొద్దున్న పద్మ పురాణంలో నుంచి చదువుతాం. ఏంటిది మొదటి అపరాధం? To blaspheme the devotee who are dedicated for life for Krishna service. ఎవరైతే భక్తుడు కృష్ణుని యొక్క నామాలను ప్రచారం చేయడం కోసము వాని జీవితాన్ని త్యాగం చేశాడో వాణ్ణి వేలెత్తి చూపించడం అది పెద్ద అపరాధం. మన కృష్ణుడు ఎప్పుడూ దొరకడు, కృష్ణుడు ఎప్పుడూ క్షమించడు. మనము దుర్వాసముని విషయంలో మనం చూసాం. ఇదే కూడా వన్ who blaspheme the devotee, భక్తులు ఎవరినో దూషిస్తే వాడు ఫినిష్ అయిపోయాడు. One who is envious of devotees, ఎవరైనా ఒక భక్తుని చూసి అసూయ పడితే అది పెద్ద అపరాధం. ఇక్కడ చూస్తున్నాం కొంతమంది పాత భక్తులు ఒక రౌండ్ జపం చేసే యోగ్యత లేదు కానీ ఎవరో కొత్త వాళ్ళు వచ్చి మేము చెప్పింది ఏదో విని ఇమ్మీడియట్గా వాళ్ళు పికప్ అవుతున్నారు అనేసి దాన్ని చూసి పెద్ద అసూయ పడుతూ ఉన్నారు. ఫినిష్, ఏం చేయలేము. One who fails to offer obeisance to Vaishnava upon seeing them. ఒక భక్తుని చూడగానే పట్టని నమస్కారం చేయాలి. మా సీనియర్ సీతారాం ప్రభు నేను వచ్చారు కదా, మీరు చూసారు ఎప్పుడు?
ఇవన్నీ శాస్త్రాలు actually. One who fails to offer obeisance to Vaishnava, వీనితో నాకేం పని? ఎందుకంటే అన్ఫార్చునేట్గా ఒకసారి మనము ఇంకో రకంగా తీసుకుంటాం. ఎందుకంటే మనం అందరూ ఒకే చోట కూర్చుంటాం, సేమ్ తింటాము, సేమ్ సాధన ప్రాక్టీస్. ఓ నేను పెద్ద వైష్ణవ అయిపోయాను, వైష్ణవ వెనకబడిపోయాడు, మనం వెనకాలకు పోతున్నాం. ఎప్పుడైతే ఒక భక్తుడు నేను పెద్ద వైష్ణవ అనుకో, అదే అండి ఫాల్ డౌన్ సార్, అదే మన పతనం. మనం భక్తుడుగా ఉన్నాడు, నేను ఇంకా భక్తుడు కాలేదేమో అని ఎప్పుడైతే ఆ కాన్షియస్నెస్ ఉంటారో వారు ప్రోగ్రెస్ అవుతూ ఉంటారు. రాధారాణి, శ్రీమతి రాధారాణి ఆమంటుంది, ఎవరన్నా ఆమె దగ్గర ఓ పుష్పాన్ని ఇస్తే ఆమె ఇమ్మీడియట్గా కృష్ణ వీడు నాకన్నా గొప్ప భక్తుడు, నీకోసం ఓ పుష్పాన్ని ఎత్తుకొని మోసుకోవచ్చాడు, అదే పెద్ద దూలాన్ని మోసుకొచ్చినట్టు ఆమె అదిగా అంటున్నాడు. ప్రభుపాదులు చెప్తారు, మనం పుష్పాన్ని తీసుకొని రాధారాణి దగ్గర పెడితే ఆమె ఇమ్మీడియట్గా తీసుకుని, కృష్ణ నీ భక్తుడు, వాడు నాకన్నా గొప్ప భక్తుడు, ఓ పుష్పం. చూడు రాధారాణి, ఆమె పేరే ఆరాధతే, రాధా, రాధ ఆరాధితే. ఆమెకి మించిన బెస్ట్ వర్షిపర్, ఆమె కన్నా మించిన గొప్ప ఆరాధకురాలు ఎవరు లేరంట. అందువల్ల ఆమె పేరే రాధారాణి, రాధ ఆరాధితే ఇతి రాధ. ఆమె ఎలా అంటుందంట, మనం ఏదో 2 రౌండ్లు జపం చేయాలి, అది పట్టమ పహారంలో కూర్చొని ఒక చోట కూర్చొని జపం చేయాలని పరిస్థితి మంది. మనం ఓ నేను పెద్ద భక్తులు అయిపోయినా మనం ఫీల్ అవుతూ ఉంటాం. అది మంచి కాన్షియస్నెస్ కాదండి, మంచి కాన్షియస్నెస్ కాదు. అరే పుస్తకాలు చదవండి, శాస్త్రంలో బోలెడు నాలెడ్జ్ ఉంది, రోజుకి ఒక గంట సేపు 2 గంటల సేపు చదవండి. మనకు దాంట్లో ABCD కూడా తెలియదు, కానీ మనము క్లాసులు తీసుకోవాలని చూస్తాము, మనం మన దేశాన్ని ఉద్ధరించాలని చూస్తాము. సరే నమ్మకంతో గురువుని యాక్సెప్ట్ చేసి దీక్ష తీసుకునే మనకి ఇంట్రెస్ట్ లేదు. రోజు 1 అవర్ చదవలేని మనము ఇంక దాని గురించి లేనిపోని ఆశలు పెట్టుకోకండి, అది ఎఫెక్ట్ ఉండదు, ఊరికే టైం పాస్ అవుతుంది అది. One who becomes angry with a Vaishnava, ఒక భక్తుని పట్ల కోప్పడితే అప్పుడు ఏమంటుంది, ఏదో చేశారు, వీడే పెద్ద అడ్డం నాకు, వీడు లేకపోతే వీడే పెద్ద అడ్డమైపోయాడు, లేకపోతే నేను ఏదో ఈ సెంటర్ని అలా లేపేస్తున్నాను ఆంజనేయ స్వామి లాగా. నువ్వు భగవంతుడు ఇది లేకపోతే ఒక చిన్న గోళీ కూడా లేపలేస్తారు. ఊరికే ఎక్కువ. One who does not become joyful upon seeing a Vaishnava, ఒక భక్తుని చూసి మనము సంతోషించలే అనుకోండి, అబ్బా వీడు వచ్చాడు రా, ఎందుకు వచ్చాడు వీడు, ఇది మనం, ఎందుకంటే మన కాన్షియస్నెస్ మెటీరియలిస్టిక్ ఫెలోస్. భక్తులు ఎప్పుడు వాళ్ళ ఫేస్లో జాయ్ అనేది ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. లేకపోతే కుట్రలు, కుతంత్రాలు, రాజకీయాలు ఎంత ఏం చేసినా మనం బుద్ధి మార్చుకోలేదు, మన బతుకు అంతే. అంతేనా? మనం మారమా లైఫ్లో? మారమా? ఇంతేనా మన బతుకు? మనము అక్కడికి పోవడమేనా గ్యారంటీయా? సో మనకి జీవితంలో ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. ఎవరు? ఒకరు భగవంతుడు, ఇంకొకరు ఎవరైతే భగవంతుడు ఇస్తారో. భగవంతుడు మన నిజమైన ఫ్రెండ్, భగవద్గీతలో అదే ఉంది. మళ్ళీ those who remind you of Krishna, ఎవరైతే భగవంతుడు, అరే ఇక్కడికి వచ్చాము మేము, ఇక్కడికి వచ్చినప్పుడు 2-3 సంవత్సరాలు అప్పుడు ఇది ఎలా ఉండేదంటే, ఇప్పుడు చూడండి, ఏ ప్రోగ్రామ్ చేసినా వందల వేల మంది వస్తున్నారు. జన్మాష్టమి చేస్తే 8,000 మంది, 9,000, 10,000 మంది వస్తున్నారు. అది ఆటోమేటిక్గా రావడం లేదు సార్, ఆటోమేటిక్గా రాదు. అది భగవంతుని ఎనర్జీ పనిచేస్తుంది. ఎప్పుడు భగవంతుని ఎనర్జీ పనిచేస్తుంది? ఆ భక్తుడు ఎవడైతే ప్లాన్ చేస్తున్నాడో వాడి నిష్ఠ, వాడి యొక్క తపస్య, వాడి యొక్క భగవంతుడి పైన నమ్మకము, వాడి పట్టుదల, వాడి యొక్క డిజైర్, ఇవన్నీ కాంబినేషన్ సార్. ఫైనల్గా భగవంతుని ఆశీర్వాదం. 80% మన యొక్క ప్రయత్నం ఉంటే 20% భగవంతుని యొక్క ఇది ఉంటుంది. దాన్ని పంచమ దైవం అంటారు 18వ అధ్యాయంలో. ఊరికే వచ్చేస్తున్నారంటే ఇదేమన్నా మేము సినిమాలో డిస్కో డ్యాన్స్ చేస్తున్నారు లేదు కదా. ఎంతమంది భగవంతుని నామం జపం చేస్తున్నారు కదా. అట్లీస్ట్ జన్మాష్టమి టైంలో ఎంతమంది ఆ భగవంతుని నామం జపం చేసి వెళ్తున్నారు కదా. ఈ అవకాశం వస్తుంది కదా. సో మనకి.